నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత ఇవాళ అంచనాలు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిర్వహించడం అంటే ఈసీకి ఒక రకంగా కత్తి మీద సాముగాని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కుల రాజకీయాలు, అక్కడ ఉన్నటువంటి ఘర్షణలు ఏ రాష్ట్రంలో, ఇక బీహార్ అటువంటి కొన్ని రాష్ట్రాల తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఏపీకే వస్తుంది. పెద్ద ఎత్తున ఈ ఎన్నికల్లో కూడా రాళ్ల దాడులు, కర్రలతో కొట్టుకోవటాలు, రక్తసిక్తం అవటాలు, పెద్ద ఎత్తున రసవత్తరంగా రణరంగంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిశాయి. ముగిసిన తర్వాత కొంత ప్రజల మూడ్ కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా కొంత భిన్న వాతావరణం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక లెక్కలు ఎవరికి వాళ్ళకే వేసుకోవచ్చు, ఎందుకంటే అధికార పార్టీ ఖచ్చితంగా మాకే అధికారం ఉంటుందని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక tdp పార్టీ కూడా కొంత ఇతర ప్రతిపక్ష కూటమిగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కూడా అధికారం మాదే, ఖచ్చితంగా అధికారం చేంజ్ అవుతుంది, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. కానీ ఎటు తిరిగి పోలింగ్ అయితే అయిపోయింది. కానీ కొంత అక్కడ జరిగినటువంటి పోలింగ్ ప్యాటర్న్, అట్లాగే అక్కడ జరిగినటువంటి పోలింగ్ పర్సంటేజెస్ గతంతో పోల్చుకున్న తర్వాత కొంత భిన్నంగా కనిపిస్తుంది. వాస్తవానికి అంత కసిగా ఓటర్లు వెళ్ళి ఓటు వేశారు అంటే స్పష్టంగా అధికార మార్పిడి అక్కడ జరగక మానదు అనే విశ్లేషణలు ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. సో ఏదైతే బాయ్ బాయ్ వైసీపీ అనే నినాదం స్పష్టంగా ప్రజలు ఓట్ల రూపంలో చూపించారు అనే అంశం ప్రధానంగా చర్చకు వస్తుంది. కానీ ఇవాళ ప్రధానంగా పెద్ద ఎత్తున బెట్టింగ్లు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీదే, ఓవైపు తెలంగాణలో, మరోవైపు ఇతర రాష్ట్రాల్లో, సౌత్ రాష్ట్రాలు అన్నింటిలో కూడా ఆంధ్ర అసెంబ్లీ ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారనే ఒక చర్చలే ప్రధానంగా జరిగినాయి. బెట్టింగ్లు, కోట్ల బెట్టింగ్లు జరిగినాయి. సో ఇప్పుడు ప్రధానంగా అక్కడ జరిగినటువంటి అంటే నలభై ఎనిమిది గంటల తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం పోలింగ్ శాతం పైన కొంత క్లారిటీ ఇచ్చింది. అంటే కొంత లేట్గా అయినా కూడా కొంత పోలింగ్ పర్సంటేజెస్ ఇవాళ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో అయితే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఎనభై పాయింట్ అరవై ఆరు శాతం ఖచ్చితంగా పోలింగ్ నమోదైనట్లు కూడా ఈసీ డైరెక్ట్గా చెప్పినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఏపీ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పిన దాని ప్రకారం ఖచ్చితంగా ఎనభై పాయింట్ చిల్లర, కానీ ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఒకటి పాయింట్ ఏడు శాతం నమోదైంది. అంటే మొత్తం పోలింగ్ పోస్టల్ బ్యాలెట్ను కూడా కలుపుకుంటే ఎనభై ఒకటి పాయింట్ ఏడు మూడు శాతం ఉండవచ్చు అనేది ప్రాథమికంగా అంచనా. అయితే గత రెండు ఎన్నికలతో పోలిస్తే ఖచ్చితంగా పోలింగ్ శాతం వాస్తవానికి కూడా ఆంధ్రప్రదేశ్లో పెరిగిందని చెప్పాలి. అయితే పోస్టల్ బ్యాలెట్తో కలుపుకొని రెండు వేల పద్నాలుగులో ఒకసారి మనం గమనిస్తే డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం అప్పుడు నమోదైంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనభై శాతం మేర పోలింగ్ నమోదైంది. అయితే ఈసారి ఏకంగా దాదాపుగా రెండు శాతం పోలింగ్ పెరగడం, అది ఎవరికి గెలుపు అవకాశాలకు ఉంటాయి, ఎవరిని ఓటమి పాలు చేస్తున్నది మాత్రం రాజకీయ పార్టీలో రకమైనటువంటి టెన్షన్ మొదలైంది. అయితే పది జిల్లాల్లో ఏకంగా ఎనభై శాతానికి పైగానే పోలింగ్ నమోదైనట్లుగా వస్తున్నటువంటి వార్తలు చూస్తుంటే ఖచ్చితంగా పోలింగ్ శాతం పెరిగిన ప్రతిసారి ప్రభుత్వాలు మారినటువంటి దాఖలాలు ఎక్కువ ఎక్కువ శాతం ఉన్నాయి. ఈసారి కూడా వైసీపీ ప్రభుత్వం మారడం ఖాయం అనేది కూడా నేతలతో పాటుగా ప్రజలు బలంగా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. ఇక రాజకీయ పార్టీలు మాత్రం తాము మళ్ళీ అధికారంలోకి వస్తామంటూ కూడా ధీమాగా ఉన్నప్పటికీ పోలింగ్ శాతం దాదాపుగా పెరగడంతో క్లారిటీ రావడం, కొంత నియోజకవర్గాల వారీగా లెక్కలు వేసుకోవడం రాజకీయ పార్టీల కొంత వంత అయింది. కానీ కొంత అధికార మార్పిడి అయితే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందనే చర్చ ఎక్కువ శాతం కనిపిస్తోంది. ఇక పోలింగ్ ఏజెంట్ల నుంచి డీటెయిల్స్ తీసుకుంటున్నటువంటి పెద్ద ఎత్తున పొలిటికల్ లీడర్లు ఓవైపు ఆ సరాసరి పోలింగ్ జరిగినటువంటి ప్యాటర్న్, గెలుపు అవకాశాలు ఎవరికి ఫేవర్గా జరిగినాయి అనేది కూడా ప్రధాన పార్టీలు వైఎస్ఆర్సీపీ, tdp లు కూడా నిమగ్నమయ్యాయి. పద్నాలుగు జిల్లాలు డెబ్బై ఐదు శాతంలో పెరిగినటువంటి పోలింగ్ శాతం కావడం విశేషం. ఈ స్థాయిలో ఎప్పుడూ లేదని కూడా చెప్తున్నారు ప్రజలందరూ కూడా. సో ఇక విశాఖతో పాటుగా మరొక జిల్లాలో అరవై ఐదు శాతం మాత్రమే కొంత పోలింగ్ శాతం నమోదవడం కూడా విశేషంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో పలు చోట్ల భారీగా వర్షం పడటంతో పోలింగ్ కొంత అంతరాయం ఏర్పడినటువంటి నేపథ్యంలోనే కొంత అక్కడ తగ్గిందని చెప్తున్నారు. నాలుగు గంటల్లోపు ముగిసేటానికి పోలింగ్ శాతం కొంత తగ్గిందనేది కూడా కొందరు వాదన. అయితే మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి నియోజకవర్గంలో ఎనభై ఆరు శాతం పైగానే పోలింగ్ నమోదైనట్లుగా కూడా కొంత తెలుస్తుంది. కానీ కొన్ని గ్రామాల్లో అయితే వంద శాతం కూడా జరిగినట్టు కూడా కొంత రికార్డ్స్ చెప్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో అంత కసిగా కొన్ని గ్రామాల్లో వంద శాతం, ఉండిలో ఎనభై ఆరు ఎనభై ఏడు శాతం, మరోవైపు ఓవరాల్గా చూసుకుంటే ఎనభై ఒకటి పాయింట్ చిల్లర శాతం, అంటే ఎనభై ఒకటి పాయింట్ మూడు. అంటే పోలింగ్ బ్యాలెట్ కూడా గతంతో పోలిస్తే కొంత పోస్టల్ బ్యాలెట్స్ విపరీతంగా పోల్ అవ్వటం, డబుల్ అవ్వటం. మరొక అంశం ఇక్కడ కూడా ఎక్కువ పోలింగ్ జరగటం, అంటే ఆ రెండు పర్సెంట్ తేడాతోటి గత రెండు ఎన్నికలు అంటే రెండు పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఈ దఫా ఎన్నికల్లో రెండు శాతం పోలింగ్ శాతం పెరిగింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా అధికార మార్పిడి దిశగానే ఉండొచ్చు. ఖచ్చితంగా కూడా ఏపీలో లెక్కలు తారుమారయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ గాలి, ఆ మూడ్ చూస్తుంటే అట్లాగే కనిపిస్తుంది. మొత్తం మీద కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంత భిన్నంగా, ప్రజా తీర్పు అయితే కొంత డిఫరెంట్గా ఉండబోతుంది. స్పష్టంగా అధికార పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో ఇక దానికి సర్దుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ప్రజలందరూ ఆ దిశగానే తీర్పు ఇచ్చుంటారనే అంచనా, విశ్లేషణ వినిపిస్తుంది. కొంత సహజంగానే చరిత్రలో చెప్తున్నటువంటి ఆ లెక్కలు చూస్తుంటే, అంటే గత ప్రీవియస్ లెక్కలు లెక్కలు చూస్తుంటే స్పష్టంగా పోలింగ్ శాతం పెరిగినప్పుడల్లా ప్రభుత్వాలు మారుతున్నాయి కాబట్టి ఆ దిశగా ఇవాళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత అధికారం మార్పిడి జరగక మానదు అని చెప్తున్నటువంటి సందర్భాలు ఎక్కువ శాతం ఉన్నాయి. అదే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పాలిటిక్స్లో హాట్ హాట్ చర్చ. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.